Mahabubnagar bar association నూతన కమిటీ ఏర్పడింది. న్యాయవాదుల సంఘం అధ్యక్షునిగా అనంతరెడ్డి ఎన్నికయ్యారు. జిల్లా కేంద్రంలోని కోర్టు ప్రాంగణంలో బార్ అసోసియేషన్ భవనంలో పోలింగ్ను అధికారి కొండయ్య నేతృత్వంతో నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఓటింగ్ కొనసాగింది. అనంతరం ఓట్లను లెక్కించారు. మొత్తం నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు ఉండగా మూడు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు మాత్రమే పోల్ అయ్యాయి. అధ్యక్ష పదవికి అనంతరెడ్డి, నరేందర్ గౌడ్ పోటీ పడ్డారు. అనంతరెడ్డికి రెండు వందల ముప్పై ఒకటి ఓట్లు, నరేందర్ గౌడ్కు నూట నలభై నాలుగు ఓట్లు వచ్చాయి. ప్రధాన కార్యదర్శి పదవికి ముగ్గురు పోటీ పడ్డారు. శ్రీధర్ రావుకు నూట అరవై మూడు ఓట్లు, నరసింహారెడ్డికి నూట ఇరవై మూడు ఓట్లు, విల్సన్కు ఎనభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. సంయుక్త కార్యదర్శిగా నాగోజీ విజయం సాధించారు. సమీప ప్రత్యర్థి అశోక్ గౌడ్కు నూట యాభై ఒకటి ఓట్లు వచ్చాయి. ఉపాధ్యక్షులుగా వెంకటయ్య, కోశాధికారిగా వెంకట్రావు, గ్రంథాలయ కార్యదర్శిగా రాజు ఎన్నికయ్యారు. బార్ అసోసియేషన్ అధ్యక్షునిగా అనంతరెడ్డి గెలవడం ఇది ఐదవసారి. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా ఎన్నికైన అనంతరెడ్డి మాట్లాడుతూ, గతంలోనైనా అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఎన్నో సేవలు చేశానని, ఇప్పుడు కూడా ఇంకా అంతకు మించి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని, ముఖ్యంగా లాయర్ల సంరక్షణ చట్టం కోసం పోరాడుతామని, నాపై నమ్మకం పెట్టి నన్ను గెలిపించిన వారందరికీ కృతజ్ఞతలు అని అధ్యక్షుడు అనంతరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
సీసా కొంచెం గ్లాస్ సీసా తిరిగి ఫోటో వస్తుంది.
ఏజెంట్లకు ఆడుంది అన్నట్టు నేను
వస్తున్నా ఆగు. దాన్ని లేచేటప్పుడు ఫోటో దిగండి.
పేరు అవన్నీ కాదు కానీ సంతకం చేయండి.
ఏదన్నా?
పెన్ను కింద పెట్టండి.
ఈ వన్ టూ త్రీ ఫోర్.
ఏదో జాన్గా దుగడా.
కొంచెం కిందికి పెట్టండి సార్.
అన్నా దా బాచమా.
సీను పక్క జరుగు సీను.
ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్కి జరిగిన ఎన్నికల్లో నన్ను ఐదోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి మా బార్ అసోసియేషన్ న్యాయవాదులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను గతంలో నాలుగు సార్లు బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి న్యాయవాదుల సమస్యలని ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి చాలా సమస్యలు హెల్త్ కార్డ్స్ విషయంలో కానీ, లేదంటే ఇక్కడ పార్కింగ్ విషయంలో కానీ ఇటువంటి సమస్యలన్నీ పరిష్కరించ పరిష్కరించగలిగినాం. రాబో రోజుల్లో ఏదైతే రాష్ట్రంలో ఉన్న అందరు న్యాయవాదులను కలుపుకొని జూనియర్ న్యాయవాదులకు స్టైఫండ్ విషయంలో కానీ, ఇన్సూరెన్సుల విషయంలో కానీ, ఇంకా హౌసింగ్ విషయంలో కానీ వీటన్నిటిని పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఏ న్యాయవాదికి ఏ సమస్య వచ్చినా ముందుండి అదేవిధంగా న్యాయవాదుల రక్షణ చట్టం కొరకు కూడా నేను పోరాడి న్యాయవాద రక్షణ చట్టాన్ని తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని అందరికీ న్యాయవాదులందరికీ ఈ నా విజయంలో సహకరించిన న్యాయవాదులందరికీ, మిత్రులకు, అదేవిధంగా శ్రేయోభిలాషులకు, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.